ఆగస్టు పదమూడు హైదరాబాద్లో జరిగే మహాగర్జన సభను విజయవంతం చేయుటకై ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ, విహెచ్పీఎస్ అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో వికలాంగుల మరియు వృద్ధుల చేయూత పింఛన్దారుల హక్కుల సాధనకై ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో భూపాలపల్లి జిల్లా కేంద్రంలో మహాగర్జన సన్నాహక సదస్సుకు ముఖ్య అతిథిగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ హాజరయ్యారు.
పెంచడు మనం పోకపోతే, ఇంకా ఇరవై నెలలు గడిచినా వీళ్ళు అడగరు మనం గట్టిగా నిలబడకపోతే. కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ పెన్షన్ ఎక్కువ సాధించుకోవాలంటే స్థానిక సంస్థ వెయ్యి రూపాయలు ఇస్తారు అన్నాడు. ఈ ముసలోళ్ళందరూ లేచి చప్పట్లు కొట్టేశారు. ముసి ముసి నవ్వుకుంటూ వచ్చి నా పక్కన కూర్చోండి ఏమంటాడంటే, కృష్ణ వీళ్ళందరూ ముసలోళ్ళే, వాళ్ళ బాధపడుతున్న వాళ్ళందరూ కుటుంబాలన్నీ అండగా నిలబడ్డాయి కాబట్టి కానీ ఈరోజు మీ మనకు ఆరోగ్యశ్రీ కార్డు వచ్చేసింది. ఇది గుండె జబ్బు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించిన అంశం. వేల మంది ఆ రోజు రోడ్డు ఎక్కడం జరిగింది. అంటే నా ఒక్కడు నేను ముందట్టున్న మాట నిజమే, సమస్య పరిష్కారానికి నేను ముందట్టున్న మాట నిజమే, కానీ నేను ఒంటరిగా ఉంటే నన్ను ఎవరైనా పట్టించుకోరు, ఒక శక్తికి వస్తే ఎవరైనా పట్టించుకుంటారు. ఆనాడు శక్తికి వచ్చేసింది. వికలాంగుల పెన్షన్ రెండు వందల నుంచి ఈ స్థాయిలో పెరగడానికి ఆనాడు కారణం ఏంటంటే వికలాంగులు లక్ష మంది పైగా ఆ రోజు హైదరాబాద్ వచ్చారు కాబట్టి వికలాంగుల పెన్షన్ పెరగడానికి దారితీసింది. వృద్ధుల వితంతుల పెన్షన్ పదేళ్ళు గడిచిన రూపాయి పెరగని పెన్షన్ ఇవాళ రెండు వేలు నాలుగు వేలు అవుతున్నాయంటే వృద్ధుల వితంతులు అందరూ పది లక్షల మంది నాకు అండగా నిలబడడం వల్లనే ఆ పెన్షన్ పెరిగింది. ఇప్పుడు మనకు నాలుగు వేల పెన్షన్ ఆరు వేలు పెంచే విషయంలో అవి సాధించుకోవాలంటే, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు కావాలంటే, ఇప్పటికే కొత్తగా పెన్షన్ దరఖాస్తులు పెండింగ్ ఉన్న దరఖాస్తులు ఖచ్చితంగా రా రావాలంటే, సకాలంలో పెన్షన్లు ఇవ్వాలంటే నేను అడగడానికి సిద్ధంగా ఉన్నా కానీ నాకు అండగా హైదరాబాద్ మీరు రావాల్సిన అవసరం మాత్రం ఉన్నదనేసి కూడా మీరు మర్చిపోదని సరే నాకు. ఇప్పుడు రా సంఘటనలు నేను ముసలోళ్ళ బాధలు పేపర్లో చూశాను. నేను ఒక సంఘటన మీకు సాక్ష్యం చూపెడుతున్నా. నేను మనం మహబూబాద్ పేరు మనం ఉన్నాం, మన ఉమ్మడి వరంగల్ జిల్లా మహబూబాద్లో ఒక కన్న తల్లిని కన్న కూతురు ఏం చేసిందో పేపర్ రాసింది సాక్షిలో. ఇది ఇప్పటిది కాదు, రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ఎనిమిది ఇది. ఇందులో ఏమున్నదంటే, ధనలక్ష్మి అని ఎనభై సంవత్సరాలు ఒక పేద బీసీ తల్లి, ఈమెకు ఒకానొక బిడ్డ ఉన్నది, కానీ భర్త లేడు, బిడ్డ దగ్గర ఉంటున్నది. ఆ బిడ్డ తల్లిని సాధలేక ఆ బిడ్డ తల్లిని సాధలేక ఈమె ఉన్నంత వరకు నేను సాధాల్సి వస్తుంది, ఈమె చచ్చిపోతే నేను ఖర్చు పెట్టాల్సి వస్తుంది అని చెప్పి తల్లిని అనేది కనికరం లేకుండా మహబూబాద్ నుంచి దవాఖానకు తీసుకెళ్తానని చెప్పి నర్సంపేట తీసుకొచ్చి నర్సంపేట బస్ స్టాండ్ వదిలేసి వెళ్ళిపోయింది. నిన్న పేపర్లు ఏమున్నదో చూడండి, భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్ స్టాండ్లో వదిలేసి వెళ్ళిన కూతురు అని చెప్పి సాక్షి పేపర్లో ఫోటోతో సహా వేసింది. ఆ తల్లి ఒకసారి మీరు గుర్తుంచుకోండి, ఆ తల్లి ఎట్లాంటి తల్లి అంటే ఆమె ఒంటి మీద మాంసం ముద్దలు లేవు, ఎముకల గూడులాగా కనిపిస్తున్నాయి. మీరు ఒకసారి చూడండి.
ఓకే, భారమైన పేగుబంధం, కన్న తల్లినే బస్ స్టాండ్ వదిలేసే కూతురు అని చెప్పి రాసింది. కానీ రెండో సంఘటన నేను ఏడ్చా. ఇది వరంగల్ జిల్లాదే. రెండో సంఘటన నా కళ్ళలో నీళ్లు తీసుకొచ్చింది. ఇది బాధ అనిపించింది, ఏ ఏడ్పించింది ఒక సంఘటన. మన దగ్గరనే చిట్యాల మండలం ఉన్నది. ఈ చిట్యాల మండలంలో సెప్టెంబర్ ముప్పై తారీఖు నాడు సాక్షిలో ఒక పేపర్లు వచ్చింది. ఆడ రాజిరెడ్డి వెంకట నరసమ్మ, ఎనభై సంవత్సరాల వయసులో రాజిరెడ్డి, డెబ్బై సంవత్సరాల వయసులో వెంకట నరసమ్మ ఇద్దరు కలిసి పురుగుల మందు పోసుకొని చచ్చిపోయిండ్రు. ఏ వయసులో? ఎనభై సంవత్సరాల వయసులో రాజిరెడ్డి, డెబ్బై సంవత్సరాల వయసులో వెంకట నరసమ్మ పురుగుల మందు పోసుకొని చచ్చిపోయిండ్రు. ఇందులో రాసింది ఏంటంటే, ఇది కూడా సాక్షి ముప్పై తొమ్మిది ఏది సెప్టెంబర్లో ముప్పై నెలలో ఇందులో రాసింది ఏంటంటే, ఇగో బువ్వ కరువై బతుకు బరువై పండుటాకుల ఆత్మహత్య, పోషించే దిక్కు లేక అగత్యం చేసుకున్నారని చెప్పి ఇందులో వార్తలు వచ్చేసింది. ఎనభై సంవత్సరాల వయసులో రాజిరెడ్డి ఆత్మహత్య చేసుకోవడం ఏంది? డెబ్బై సంవత్సరాల వయసులో ఆయన భార్యతో కలిసి ఆత్మహత్య చేసుకోవడం ఏంది? అంటే తిండి లేక, ఎవరు పెట్టలేక ఇబ్బందులు ఎదుర్కొన్నారనే విషయం అర్థమైపోయింది. అట్లాంటి వాళ్లకు నేను అనుకున్నా, ఆ తల్లిదండ్రులకు, వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు కొడుకుగా నేను ఒక ఆసరాగా వాళ్ళకు నిలబడాలంటే ఖచ్చితంగా ఈ రెండు వందల పెన్షన్ని ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు సాధించాలనే పట్టుదల అప్పుడు నాకు పెరిగింది. ఈ రెండు సంఘటనల వల్ల ఒక్కొక్కరికి వెయ్యి రూపాయల ముందు సాధించాలని పట్టుదల ఈ రెండు సంఘటనల వల్ల పెరిగింది. ఆ సంఘటనల రూపమే అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ ఏడు నెలల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొత్తం తిరిగా. ముసలోళ్ళ పెన్షన్ పెరగాలి, వితంతుల పెన్షన్ పెరగాలి అని తిరిగా. ఎందుకు పెరగాలి? వాళ్ళు ముసలోళ్ళే, వాళ్ళు ముసలోళ్ళే, కన్న బిడ్డలు పట్టించుకోవట్లేదని అక్కడక్కడ రుజువు అవుతుంది. మరి ఓట్లు వేయించుకున్న పార్టీలన్నా పట్టించుకోవాలి కదా, ఓట్లు వేయించుకున్న ప్రభుత్వాలు పట్టించుకోవాలి కదా. ముసలోళ్ళు ఎనభై సంవత్సరాలు తొంభై సంవత్సరాలు బతికిన వాళ్ళు అనుకో, వాళ్ళు నడవలేరు అనుకో, నడవలేకపోయినా వాళ్ళ ఓట్లు వదిలేస్తున్నారా వీళ్ళు? వాళ్ళ అనుచరులను పంపి, నాయకులను పంపి, కార్యకర్తలను పంపి, కార్లను పంపి, ఆటోలను పంపి తీసుకెళ్ళి ఓట్లు వేయించుకుంటున్నారు కదా. ఓట్లు వేయించుకుంటున్న వాళ్ళకి, అధికారంలో వచ్చిన వాళ్ళకి వాళ్ళ బతుకు గురించి, వాళ్ళ పెన్షన్ గురించి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది కదా అని చెప్పి వెంటనే పోరాటం మొదలు పెట్టాను నేను. ఏడు నెలలు తిరిగా. ఇప్పుడు మీకోసం ఇప్పుడు ఎట్లా తిరుగుతున్నానో ఆనాడు ఏ ఏడు నెలలు తిరిగా నేను. తిరిగి తిరిగి ఊరికనే ఊరుకోలే. ఏప్రిల్ ఇరవై ఎనిమిది తారీఖు నాడు పది లక్షల మందితో మీటింగ్ పెట్టిన. ఏప్రిల్ ఇరవై ఎనిమిది రెండు వేల పదమూడు సరిగ్గా ఎన్నికల దగ్గరకు వస్తున్న సమయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పది లక్షల మందితో మీటింగ్ పెట్టిన. ఉప్పల్ దగ్గర ఒక ప్రత్యేకమైన వంద ఎకరాల ఖాళీ స్థలం తీసుకొని హైదరాబాద్లో గ్రౌండ్లు సరిపోవని చెప్పి పది లక్షల మందితో మీటింగ్ పెట్టా. ఆ మీటింగ్ వేదిక మీదకి అతిరథ మహారాజులను పిలిచా నేను. ఇగో ఆనాడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు, సార్ మీరు రావాల్సిందే అంటే వచ్చి నా పక్కనే కూర్చున్నాడు. నేను కేసీఆర్ దగ్గరికి ఫామ్ హౌస్కి వెళ్ళి కలిసా. నేను ఫామ్ హౌస్కి వెళ్ళి కలిసి నా ఆరోగ్యం సరిలేదు కృష్ణ, నేను టీఆర్ఎస్ నుంచి ఈటల రాజేందర్ పంపుతా అన్నాడు. ఈటల రాజేందర్ నా పక్కనే కూర్చున్నాడు. సోదరుడు కిషన్ రెడ్డి గారు బీజేపీ నుంచి రమ్మంటే వచ్చేసాడు. సిపిఐ సిపిఎం నాయకులు వచ్చారు, వైసీపీ నాయకులు వచ్చారు, కాంగ్రెస్ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణతో సహా ఆనాడు వచ్చేసారు. అందరు వేదిక మీద ఉన్నారు, పది లక్షల మంది ముందటున్నారు.
నేను ఒక మాట అడిగే వాళ్ళందరినీ పబ్లిక్ ముందు వీళ్ళందరినీ ఒక మాట అడిగాను, సార్ మీరు అపార్థం చేసుకోవద్దు నా ఉపన్యాసాన్ని, అపార్థం చేసుకోవద్దు నా ఉపన్యాసాన్ని సార్, వాళ్ళ వీళ్ళందరూ ఓట్లేస్తేనే మీరందరూ ఎమ్మెల్యేలు అయినరు, ఎంపీలు అయినరు, మంత్రులు అయినరు, ముఖ్యమంత్రులు అయినరు, కేంద్ర మంత్రులు కూడా అయినరు. అంటే ముఖ్యమంత్రులు అయిన వాళ్ళు ఉన్నారు, అంటే ఎమ్మెల్యేలు ఎంపీలు అయిన వాళ్ళు ఉన్నారు, ఈటల రాజేందర్ అప్పుడే అప్పటికే మంత్రి, వీళ్ళందరూ అయిన వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితిలో వాళ్ళందరూ ఓట్లేస్తే మీరు గెలిచి మీ జీతాలు పెంచుకున్నారు. కానీ ఎనిమిది తొమ్మిది ఏళ్ళైనా ఒక రూపాయి పెన్షన్ వీళ్ళది ఎందుకు పెరుగుతలేదు సార్? వాళ్ళు ఓట్లేస్తే మిమ్మల్ని గెలిపిస్తే మీరు బాగుపడుతున్నారు కానీ వాళ్ళ పెన్షన్ ఎందుకు పెరగాలని చెప్పి నేను అడిగా. అడిగేటప్పటికి నా పక్కనున్న చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు, కృష్ణ ఇన్ని లక్షల మందిని ఎట్లా సమీకరించావు తెచ్చావు అన్నాడు. సార్ నేను సమీకరిస్తే వాళ్ళు వచ్చిన వాళ్ళు కాదు సార్, వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు ఇక్కడ పరిష్కారం ఉంటుందని చెప్పి వాళ్ళు వచ్చింది సార్, దయచేసి నా మాట విశ్వసించు సార్ అన్న నేను. ఏమైతే కృష్ణ నువ్వు గొప్ప పని చేస్తున్నావు, కానీ ఎంత పెరిగితే బాగుంటుంది కృష్ణ అన్నాడు నన్ను, నా పక్కనే కూర్చున్నాడు కాబట్టి. సార్ మీ మనసులు ఉన్నది ఏందో చెప్పు సార్ అన్న నేను. ఎందుకంటే ఆయన తొమ్మిదేండ్లు పరిపాలించినప్పుడు ఇరవై ఐదు రూపాయలు పెంచిండు, ఎన్టీ రామారావు పరిపాలించినప్పుడు యాభై ఉండే, చంద్రబాబు నాయుడు ఎంత పెంచిండు, ఇరవై ఐదు పెంచితేనే డెబ్బై ఐదు అయిపోయింది. కానీ ఈయన ఇరవై ఐదు రూపాయల బ్యాచే కాబట్టి నేను అన్నా మీ మనసులో ఏముండదో చెప్తారా నేనన్నా. అప్పుడు నాకు లెక్కలు ఏం చెప్పిండంటే, కృష్ణ అట్లుంటుంది ఇట్లుంటుంది బడ్జెట్ అని చెప్పి చాలా పథకాలకు కేటాయించాల్సి వస్తుందని చెప్పి ఆయన ఏమన్నాడంటే, కృష్ణ ఇప్పుడు రెండు వందలు ఇస్తున్నారు కదా, మళ్ళా మన ప్రభుత్వం కనుక వస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు మన ప్రభుత్వం కనుక వస్తే ఇంకొక ఐదు వందలు కలిపి ఏడు వందలు ఇద్దాం కృష్ణ అన్నాడు. నేను అన్నా ఏడు వందల దాకా మీరు వచ్చారు కదా సార్, నేను వెయ్యి అంటున్నా కదా, మన మధ్యలో తేడా ఎంత సార్, మూడు వందలే కదా, ఆ మూడు వందలు ఎవరన్నా జేబు నుంచి ఇవ్వమంటున్నా సార్, అదంతా ప్రజాధనమే కదా సార్. ఆ ప్రజాధనము ఇట్లాంటి పేద ముసలోళ్ళకో వితంతులకో ఉపయోగపడితే వాళ్ళకి ఇస్తే వాళ్ళ ఆశీర్వాదం ఉంటే వాళ్ళు ఓట్లెత్తే నువ్వే కదా సార్ ముఖ్యమంత్రి అయ్యేదని నేను అన్నా. అంతకుముందు నా మాట వినలేదు కానీ నువ్వే ముఖ్యమంత్రి అవుతావు సార్ వీళ్ళు ఓట్లు ఎత్తా అనేటప్పటికి నా మాటిని ఓకే కృష్ణ నేనే వెయ్యి రూపాయలు ఇస్తా పో అని చెప్పి ఆయన అనౌన్స్ చేసేసాడు.